ప్రియమైన ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రియ సహోదరి సహోదరులకు ఈ సాయంకాల పూట మీ అందరూ మరి ఆయా పనులు ముగించుకొని మరి మరలా మీ గృహాలకు వెళుతూ ఉన్నారు. మీరు జాగ్రత్తగా మీ గృహాలు చేరాలని కోరుకుంటూ క్షేమంగా మీ కుటుంబాలతో మీరు ఆనందంగా సంతోషంగా జీవించాలని ఈ ఉదయకాలంలో ఈ సాయంకాలంలో మిమ్మల్ని కోరుకుంటూ దేవుని గురించి రెండు మాటలు మీకు చెప్పాలని ఆశపడుతూ పిల్లరా ఈ విధంగా మీ మధ్యకు వచ్చి ఉన్నాం. పిల్లరా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను అన్నాడు. పిల్లరా, లోకమును ఎందుకు దేవుడు ప్రేమించాడంటే ఈ లోకాన్ని దేవుడు నిర్మించాడు కాబట్టి. దేవుడు లోకాన్ని నిర్మించాడు పిల్లరా. ఎందుకంటే అందమైన గృహాన్ని మనం కట్టుకున్నప్పుడు మన గృహాన్ని మనం ఎలా ప్రేమిస్తామో అలాగే దేవుడు కూడా ఈ ప్రపంచాన్ని నిర్మించేటువంటి దేవుడు చాలా ప్రేమించాడు. అయ్యారా, మరి ఆకాశాన్ని చేసిన దేవుడు, భూమిని, సూర్యుడిని, చంద్రుడిని చేసిన దేవుడు ఈ భూమి మీద ఒక అందమైనటువంటి భూమిని తయారు చేసి అందులో మానవుడు నివాసం ఉండడానికి, మానవుని యొక్క జీవన మనుగడ అద్భుతంగా ఉండడానికి దేవుడు ఈ భూమి మీద సమస్త వనరులు మానవుల కోసం నిర్మించాడు. ప్రియులారా, ఎన్నో తరాల నుంచి, ఎన్నో యుగాల నుంచి ఈ భూమి మీద మానవుడు జీవిస్తూనే ఉన్నాడు. కానీ ఈ భూమి తరిగిపోవడం లేదు, ఈ భూమి మీద ఖనిజాలు తరిగిపోవడం లేదు, ఈ భూమి మీద ఏది తరిగిపోకుండా. ఎందుకంటే పిల్లల దేవుడు భూమిని అలా నిర్మించాడు, మానవులకు ఈ భూమిని ఇచ్చి ఉన్నాడని దేవుని దివ్యగ్రంథమైన బైబిల్ సెలవిస్తుంది. అయితే దేవుడు నిర్మించిన యొక్క మానవుడైతే దేవుడు ఈ అందమైన ఈ ప్రపంచాన్ని ప్రేమించాడు, ఈ లోకాన్ని ప్రేమించాడు. అయితే మానవుడు దేవుణ్ణి ప్రేమించలేకపోయాడు. కారణం ఏంటంటే మానవుడు పాపాన్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి. మానవునికి పాపం అంటే ఇష్టమైపోయింది. మానవుడు పాపంలో పడుతూ, పాపంలో జీవిస్తూ, పాపంలోనే పుడుతూ ఉన్నాడు. మానవుడు పాపంలో జీవిస్తున్నందుకు ఈ మానవుడిని దేవుడు ఎలాగైనా సరే మార్చాలని అనేక ప్రవక్తలు పంపించాడు. దేవుడి యొక్క ధర్మశాస్త్రాన్ని కూడా రాయించాడు. అయిలారా మీరు ఇలా బతకకూడదు, మీరు ఇలాగే జీవించాలి, మీరు ఇలాగే ఉండాలి అని ధర్మశాస్త్రాన్ని కూడా దేవుడు రాయించాడు పిల్లారా. అయినా కానీ మానవులు దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని లెక్క చేయకుండా మానవుడు తన ఇష్టానుసారంగా జీవించడం ప్రారంభిస్తున్నాడు.
Once upon a time a lazy man tried to steal some apples, but saw him and started yelling.
తన ఇష్టానుసారం అంటే తన మనసుకు నచ్చినట్లుగా, తన మనసుకు ఏది చేయాలనిపిస్తే, ఏది చేయాలనిపిస్తే అలా చేసేటట్లు మానవుడు ఈ లోకంలో ఉంటున్నాడు. అయితే మానవుని జీవితం చాలా చిన్నది. మానవుని జీవితము చాలా చిన్నది, గడ్డి పువ్వు లాంటిది. అది ఎప్పుడు ఎండిపోతుందో, ఎప్పుడు వాడిపోతుందో, ఎప్పుడు రాలిపోతుందో తెలియదు. అయితే అలాంటి జీవితంలో మానవుడు ఉంటున్నాడు. ఇక్కడ చూస్తే ఈ సిటీలో ఎక్కువగా కదా మానవుడు బయటికి వెళ్ళిన వ్యక్తి ఇంటికి తిరిగి వస్తాడో తెలియదని పరిస్థితుల్లో ఉన్నాడు. అయితే పిల్లరా, అందుకే దేవుడు యేసుప్రభు అంటున్నాడు, ఏమంటున్నాడు తెలుసా పిల్లరా? సమస్త భారమును మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలుగజేస్తాను.
నా కాడి సులువైనది, నా భారము తేలికైనది అంటున్నాడు. అయితే యేసుక్రీస్తు ఎందుకు ఈ మాట చెప్తానంటే, మన భారాలు తెలిసినవాడు. ఏంటంటే పాపం అనే భారములో మనమందరం మునుగుతున్నాము, అందులోని చస్తూ ఉన్నాము. పాపము మనల్ని ఏలుతుంది, పాపము మనల్ని ఏలుతూ నాశనం చేస్తుంది పిల్లరా. కాబట్టి అలాంటి పాపంలో నుంచి నీవు నేను మనం అందరము నశించి నరకానికి పోకూడదని ఆ దేవుడే, ఆ ప్రేమించిన దేవుడే, ఆ పరమాత్ముడు, ఆ జీవము గల తండ్రి, పరలోకమందున్న తండ్రి భూమి మీదకి మానవాకారంగా ఈ లోకంలో 2000 సంవత్సరాల కిందట నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు ఈ లోకానికి వచ్చాడు. మనందరి కొరకు వచ్చి ఈ లోకంలో 33.5 సంవత్సరాలు భూమి మీద ఆయన జీవించాడు. అందరి కొరకు తన ప్రాణమును బలిగా ఇచ్చాడు పిల్లరా. ఆయన ప్రాణం అంటే చాలా విలువైనది కదా. మనం కూడా మన పిల్లల కొరకు కానీ మన తండ్రుల కొరకు కానీ మన ప్రాణం ఇవ్వలేం. కానీ యేసుక్రీస్తు మన కొరకు ఆయన తన ప్రాణమును పెట్టాడు పిల్లరా. ఆయన మరణించాడు, ఆయన సమాధి చేయబడ్డాడు, తిరిగి మూడో దినం లేచాడు పిల్లరా. యేసుక్రీస్తు నిజముగా మృతుల్లో నుండి తిరిగి లేచాడు. దానికి సాక్ష్యము ఈ దివ్య గ్రంథమైనటువంటి ఈ గ్రంథము. ఇకపోతే ఇక్కడ మేము ఉన్న అందరం సాక్షులము. యేసుక్రీస్తు మరణాన్ని జయించాడు, మరణంలో నుంచి తిరిగి ఆయన లేచాడు పిల్లరా. సజీవుడిగా ఆయన అనేకులుగా అగపడ్డాడు. ఆయన అంటున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఆ రాజ్యానికి ఎవడు రాలేడు అంటున్నాడు పిల్లరా. ఆ రాజ్యము దేవుడు తాను నిర్మాణం చేసుకున్నాడు. ఎవరికో తెలుసా? ఈ భూమి మీద తన్ను తెలుసుకున్న వారికి, ఈ భూమి మీద నీతిగా జీవించిన వాళ్ళకి, ఈ భూమి మీద యేసుక్రీస్తు రక్తం చేత కడగబడిన వారికి ఆ రాజ్యాన్ని ఇస్తా అంటున్నాడు పిల్లరా. ఆ రాజ్యంలో నువ్వు ఉండాలనుకుంటే, ఆ రాజ్యంలో నువ్వు నివాసం చేయాలనుకుంటే, ఆ రాజ్యంలో దేవుని పక్కన నువ్వు ఉండాలంటే ఈ రోజే నేడే అనుకూల దినము. ఇదే మరి మారు మనసు పొందడానికి ఇదే అనుకూల సమయము. అందుకే దివ్య గ్రంథం ఉంటుంది, అందరూ అంతటను మారు మనసు పొందండి, కాలము సమీపించి ఉన్నది, దేవుని రాజ్యం మీ మధ్యలోనే ఉన్నది, అది మేము ప్రకటిస్తున్న ఈ సువార్త. కాబట్టి అందరూ మారు మనసు పొందండి. ఎందుకంటే మారు మనసు అంటే మరో మనసు. ఏ మనసు అంటే యేసుక్రీస్తు మనసు. అది ఏ పాపం లేనిది పిల్లరా. ఎందుకో తెలుసా, భూమి మీద నాలో పాపం ఉన్నట్లు మీలో ఎవరైనా స్థాపిస్తారా అని ఆ యేసుక్రీస్తు చెప్పాడు. మీలో ఎవరైనా నిరూపించగలరంటే ఎవరు కూడా నిరూపించలేకపోయారు. అంత పరిశుద్ధమైనటువంటి యేసుక్రీస్తు మన కొరకు బలి ఇచ్చాడు, మన కొరకు తన ప్రాణం ఇచ్చాడు, తన రక్తం చిందించాడు పిల్లరా. ఆయన రక్తం చేత నీకు ప్రాణములకు విమోచన కలుగుతుంది, నీ పాపములకు రక్షణ కలుగుతుంది. నువ్వు ఈ రాజ్యము, ఈ దేశము, ఈ ప్రపంచం విడిచిపోయిన తర్వాత ఆ దేవుని రాజ్యంలో చేరుతావు. లేదంటే నీ కొరకు నిత్యమైన నరకం ఉంది. అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ చోట మానవునికి వేదన, మానవునికి శిక్ష, మానవుని నిత్యము అనుక్షణము వేదనతో భయంకరమైనటువంటి అగ్నిగుండంలో కాలిపోతూ ఉంటాడు. కాబట్టి ప్రియులారా, మనము చిన్న తప్పు చేస్తేనే, మనం ఏదైనా పొరపాటు చేస్తేనే మన చట్టాలు ఏది మనల్ని విడిచిపెట్టవు. అది 5 ఏళ్ళైనా 10 ఏళ్ళైనా మనల్ని విడిచిపెట్టకుండా తీసుకువెళ్ళి అది జైల్లో కూర్చోబెడుతుంది. అలాంటిది మనం చేసిన మన హృదయ తలంపులు, మన ఆలోచనలు, మన పాపములన్నిటికీ ఒకేసారి మూల్యం ఉంది, అది పరలోకంలో. కాబట్టి యేసుక్రీస్తు ద్వారా మీరు ఆ పాపముల నుంచి విడుదల పొందుకొని ఆ నరకయాత్రలో పడిపోకుండా రక్షించబడడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఆయన శిలువ మ్రాను పైన నీ కొరకు ఆ శిలువలో వేలాడుతూ ఆయన నీ కొరకు ఆయన తన ప్రాణమును వదులుతూ దేవునితో అన్నాడు, దేవా, వీళ్ళు ఏమి చేయుచున్నారో ఎరగరు, ఈ ప్రజలను క్షమించమన్నాడు పిల్లరా. ఆ క్షమాపణ కలిగినటువంటి గుణమైనటువంటి ఒకే ఒక ప్రభు ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా నీ పాపములకు విమోచన తప్పకుండా దొరుకుతుంది. నువ్వు ఎటువంటి పాపమైనా సరే నీకు ఆయన ద్వారా రక్షణ ఉంది. ఆయన ద్వారా నీకు నిత్య జీవం ఉంది పిల్లరా. అది శాశ్వతమైన జీవితం. ఇలా నువ్వు బతికేది 80 సంవత్సరాలు, అంతకుమించి 90 సంవత్సరాలు, అంతకుమించి 100, అంతకుమించి ఎక్కువగా నువ్వు బతకలేవు, ఈ భూమి మీద జీవించలేవు. నువ్వే కాదు, నేనైనా సరే, ఎవరైనా సరే ఈ జీవితంలో ఈ భూమిని విడిచి వెళ్లాల్సిందే. ఈ భూమి నీది కాదు, ఈ భూమి నాది కాదు, మనందరిది కాదు. ఒకరోజు మనం వీటిని విడిచి వెళ్ళి ఆ రాజ్యంలో చేరుకోవాలి. ఆ రాజ్యంలో చేరుకోవాలంటే నీ కొరకు దారి వేసిన యేసుక్రీస్తు, నీ కొరకు భూమి మీదకి వచ్చిన ఆ యేసుక్రీస్తుని తెలుసుకొని నీ పాపములు క్షమించమని నీ నోటితో ఒప్పుకొని నీ హృదయంలో విశ్వసించిన యెడల నువ్వు రక్షించబడతావు. లేదంటే నిత్య నరకము నీ కొరకు సిద్ధపరచబడి ఉంది. అక్కడికి నువ్వు వెళ్ళకూడదని ఈ మాటలు మీకు తెలియజేస్తూ ఉన్నాం పిల్లరా. దయచేసి ఎవరైనా ఈ ప్రాంతంలో ఉన్నవారు విని, ఎవరైనా విని మాటలు గ్రహించుకొని, నిజమే, నా పాపం కొరకు యేసు ప్రభు చనిపోయాడా, ఇంత గొప్ప దేవుని నేను తెలుసుకోలేకపోయానని మీరు ఎవరైనా నమ్మిన యెడల మీరు రక్షించబడతారు. కాబట్టి పిల్లరా, ఈ